హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. ఇవాల్టి రెసిపీ పల్లీల చట్నీ. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి కాడలతో సహా కొత్తిమీర, కట్ చేసుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రాళ్ళుప్పుని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్లేట్ మూసి మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, టమాటా నుండి స్కిన్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు దించేసుకోవాలి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పల్లీల చట్నీని చేసి పెట్టండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు అందులో చల్లారిన మిశ్రమాన్ని వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. పోపు కోసం పోపు గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక ఎండుమిర్చి, కరివేపాకుని వేసుకొని అవి చిటపటమనగానే దించేసుకోవాలి. పోపుని పచ్చడిలో వేసుకోవాలి. అంతే, పల్లీల చట్నీ రెడీ. పల్లీల చట్నీని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. పులగంలోకి పల్లీల చట్నీ బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.